హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇది ఏంటి అంటే మీకు వెజిటబుల్ కటింగ్ మిషన్ ఆటోమేటిక్. ఇప్పుడు నేను చూపించేది వచ్చి పెద్ద మిషన్ అన్నమాట. అంటే పెద్ద పెద్ద హాస్టల్స్ మెయింటైన్ చేస్తూ ఉంటారు కదా, హాస్టల్స్ కావచ్చు, చాలా హెవీగా బిజినెస్ ఉండే హోటల్స్ కావచ్చు, అటువంటి చోటికి చూడండి. దీంట్లో మీకు ఏదైనా స్లైసింగ్, డైసింగ్, షెడ్డింగ్, మీకు ఎటువంటి అంటే కాస్త పొడవుగా పెట్టుకొని బీన్స్ ఇటువంటి వాటివి కట్ చేయడం ఏవైనా కట్ చేసుకోవచ్చు అనమాట. చాలా ఫాస్ట్గా అవుతుంది. నార్మల్గా పెద్ద పెద్ద హోటల్ రెస్టారెంట్స్ ఎవరినైనా అడిగి చూడండి, చాపింగ్కి సపరేట్గా ఉంటారనమాట స్టాఫ్. సో ఇద్దరు నుంచి నలుగురు ఉంటారు చాపింగ్కి. ఇంకా హెవీగా బిజినెస్ అయి ఉండే కర్రీస్ పాయింట్స్ ఇక్కడ కూడా ఇద్దరు నుంచి నలుగురు ఉంటారు ఓన్లీ కూరగాయలు కట్ చేయడానికే. వాళ్ళ నలుగురికి జీతం ఇవ్వాలన్నమాట. వాళ్ళ ఎవరు సెలవు పెట్టినా చాలా ఇబ్బంది అవుతుంది. కనుక ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు ఇది పెద్ద మిషన్ అండి, చాలా ఎక్కువ కాస్ట్. అదే మీకు దీంట్లో చిన్న మిషన్స్ అనుకోండి, మిషన్ ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది అంటే మీకు 15,000 నుంచి మంచి మిషన్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి. 15,000 నుంచి 2.5 లక్షల వరకు ఉన్నాయండి. ఏది 15,000 నుంచి 2.5 లక్షల వరకు. సో ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అవసరం అవుతుంది. ఆ 2.5 లక్షలు అంటే నేను చెప్పాను చూడండి, పెద్ద పెద్ద హాస్టల్ నిర్వహించే వాళ్ళు, ఫ్యాక్టరీ క్యాంటీన్స్ ఉంటాయి, ఆ ఫ్యాక్టరీ క్యాంటీన్స్ నిర్వహించే వాళ్ళకి అటువంటి మెషిన్స్ అవసరం. నేనేం చెప్తున్నానంటే ఇటువంటి మెషిన్స్ అనేది మీరు మార్కెటింగ్ చేయండి. మీరు హైదరాబాద్, నిజామాబాద్, విజయవాడ, గుంటూరు, నెల్లూరు సిటీ ప్రాంతంలో మీరు ఎక్కువ హోటల్స్ ఉంటాయి, హైవేల్లో కావచ్చు, నెక్స్ట్ హాస్టల్స్ ఇవన్నీ ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఫ్యాక్టరీస్, వాళ్ళ క్యాంటీన్స్ ఇవన్నీ కూడా. సో వాళ్ళకి మార్కెటింగ్ చేయండి మీరు, ఓకేనా? మంచి మార్జిన్ ఉంటుందండి. నేనేమంటున్నానంటే ఫస్ట్ డెమో చూపించండి, వాళ్ళకి ఏది అవసరమో అది తెప్పించి ఇచ్చి కమిషన్ తీసుకోవచ్చు అనమాట మీరు. అదే చిన్న మిషన్ అంటే మీ దగ్గర ఒక 2-3 రెడీగా పెట్టుకున్నారంటే హోటల్స్కి చూపించిన వెంటనే తీసుకుంటారనమాట. పెద్ద పెద్ద హోటల్ రెస్టారెంట్స్కి పెద్ద విషయమే కాదు ఆ మిషన్ అనేది, అమౌంట్ అనేది. ఆ మిషన్ మీద ఒక 5,000 క్రాసింగ్ పెట్టుకున్నా చాలు, ఏది చిన్న మిషన్స్ మీద. అది ఈజీగా రోజుకి ఒక 3-4 మార్కెటింగ్ చేసుకోవచ్చు. కనుక నెలకి లక్షల్లోనే ప్రాఫిట్ అనేది ఉంటుంది. ఎంత ఉంటుందంటే మీరు కష్టపడే అంత. కనుక ఇది ఒక మంచి బిజినెస్ ఐడియా. మీకు ఇండియా మార్ట్ వెబ్సైట్లో ఇటువంటి మెషినరీస్ మీకు ఆటోమేటిక్ వెజిటబుల్ చాపింగ్ మిషన్ అని టైప్ చేయండి. రకరకాల రేట్స్, రకరకాల మోడల్స్ ఉంటాయి. మీరు చూడండి, అన్నీ చూడండి, అందరినీ సంప్రదించండి, డైరెక్ట్గా వెళ్ళి డెమో చూడండి, వాళ్ళ సర్వీస్ ఎలా ఉంటుందో కనుక్కోండి. కనుక్కున్న తర్వాత వాళ్ళతో మాట్లాడుకొని ఈ బిజినెస్ అనేది మీరు మీ ప్రాంతంలో స్టార్ట్ చేసుకోవచ్చు. మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.